హత్యలు విపరీతంగా అవుతున్నాయి. దాని గురించి మాట్లాడడానికి ఇప్పుడు లైవ్ పెట్టడం జరిగింది. రీసెంట్గా ఈ మధ్యకాలంలో ఇన్స్టాగ్రామ్లో విపరీతమైనటువంటి గోహత్యలు, ఎద్దులని చంపడము, తినడము ఇవన్నీ జరుగుతున్నాయి. అసలు దీనికి కారణం ఏంటి? అసలు ఇవన్నీ ఎందుకు జరుగుతున్నాయి? ఇంకోటి, ఇన్స్టాగ్రామ్లలో ఒక ఆవులను కొట్టడము, అంటే ఒక వ్యక్తి కొడుతున్నాడు, ఇంకో వ్యక్తి ఏం చేస్తున్నాడంటే వీడియో తీస్తున్నాడు అనమాట. అంటే కొట్టడం ఏంది, వీడియో తీయడం ఏంది, అసలు ఏం జరుగుతుంది సమాజంలో? అంటే ఆవులని ఎద్దులని ఒక వ్యక్తి కొడుతున్నాడు, ఇంకో వ్యక్తి ఏం చేస్తున్నాడు, దాన్ని వీడియో తీస్తున్నాడు. అంటే దానివల్ల వాళ్ళకి ఉపయోగం ఏంది అనేది నాకైతే అర్థం అవ్వట్లేదు. ఎందుకంటే ఇవి మూగజీవులు.